నమస్కారం అండి, నా పేరు మనోజు, మాది కడప డిస్టిక్ పులివెందుల మండలం మల్లికార్జునపురం గ్రామం. మా నాన్న పేరు నారాయణ స్వామి. నేను ఫస్ట్ నుంచి పుష్కల వారి ప్రొడక్ట్సే వాడుతున్నాను. నేను మూడు నెలల్లో ఒకసారి, ఐదు నెలల్లో ఒకసారి పెట్టాను. మూడు నెలలు పెట్టడం వల్ల ఏంటంటే మొక్క నాకు మిగతా వాళ్ళటివి సుడి గట్టిగా ఖర్చుకొని వస్తున్నాయి, నాకు అలా ఏం రాలేదు. చెట్టు బాగా ఏపుగా పెరగడం, పత్రహరితం బాగా రావడం. ఇప్పుడు ఐదు నెలలు పెట్టాక మొద్దు ఇలా ఊరింది. ఇలా మొద్దు ఊరడం వల్లనే ఇలాంటి గొల వచ్చింది. ఈ గొలకు దాదాపు పదమూడు చీపులు ఉన్నాయి. ఒక్కొక్క కాయ లెంత్ నాకు తెలిసి జానడు కన్నా ఎక్కువ ఉంది. టన్ను ఇరవై ఐదు వేలతో కొడుతున్నారు. మామూలుగా అయితే టన్ను ఇరవై వేలు ఉంటే నా గొలకు ఐదు వేలు ఎగస్ట్రా వేసి కొడుతున్నారు. ఏ చెట్టుకు గాని ఏ గొలకు గాని గార గాని మచ్చ గాని ఏది లేదు. నేను ఫస్ట్ నుంచి పుష్కల వారి ప్రొడక్ట్సే వాడుతున్నాను. పుష్కల వారి ప్రొడక్ట్స్ వాడడం వల్ల ఇలా వచ్చింది. ముందు నేను ఈ పంట పెట్టక ముందు మిర్చి వేశాను. ఆ మిర్చిలో పెద్దగా లాభం రాలేదు, ఎక్కువ నష్టాలే వచ్చాయి. ఇంతకు ముందు టమోటా కూడా పెట్టాను, అది కూడా పెద్దగా రావడం లేదు. ఇప్పుడు పుష్కల వారు నేను తోట పెట్టిన నుంచి రావడము, వాళ్ళు చెప్పినట్లు వినడము, వాళ్ళు ప్రతి వారానికి ఒకసారి లేదా రెండు సార్లు వస్తున్నారు. వాళ్ళు చెప్పినట్లు నేను విన్నాను. వినడం వల్ల వాళ్ళు వచ్చి చూడడం వల్ల నాకు ఇలా మొద్దు ఊరడము, ఇలా గొల రావడము, కాయ లెంత్, కాయ సైజు అన్ని బాగున్నాయి. ఇప్పుడు దాదాపు నేను ఓ ఎనిమిది లక్షల దాకా నాకు అప్పు ఉండేది, అప్పు అంతా తీర్చేశాను. ఇప్పుడు లాస్ట్ కాయ కూడా లెంత్ బాగా వచ్చింది, కాయ సైజు బాగుంది, చెట్టు బాగుంది. ఇప్పుడు నేను పుష్కలో ఏమేమి వాడానంటే మూడు నెలల్లో చెట్టుకు ఆర్గానిక్ మెన్యూరు, ప్రోము, సిఎంఎస్, పొటాసు ఇవి మాత్రమే వాడాను. మళ్ళీ ఐదు నెలల్లో సేమ్ అవే. ఏమంటే మూడు నెలల్లో చెట్టుకు మూడు వందల గ్రాములు, ఐదు నెలల్లో చెట్టుకు ఆరు వందల గ్రాములు వేపించారు. అవి వేపించడం వల్ల నాకు మొద్దు ఇలా ఊరింది, ఇలా కాయ వచ్చింది. వాటితో పాటు నేను డ్రిప్ సతవులు కూడా బాగా వాడాను. నా తెలిసి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల కొందరు రిజల్ట్ రావు అంటున్నారు. ఇక్కడ చూడండి, ఆర్గానిక్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడడం వల్ల రిజల్ట్ మొద్దు ఎలా ఊరిందో, కాయ ఎలా వచ్చిందో, గొల ఎలా వేసిందో, పిల్ల కూడా, ఇది రెండో చెట్టు పిల్ల, ఇవి కూడా బాగున్నాయి. ఇంకా నేను అవి వాడడం వల్ల నా భూమి అంతా బాగా గుల్లబారింది, వేరు వేస్తా బాగా పోవడం వల్ల ఇలా చెట్టు ఇలా వచ్చేసింది. నా పొలం అంతా రోడ్డు పక్కన ఉంది. దారుణ పోయే వాళ్ళందరూ ఏం వాడుతున్నారు, ఏం వాడుతున్నారు, ఏంటి వేస్తున్నారు అని నన్ను అడిగారు. నేను చెప్పాను, ఇలా పుష్కల వారి ప్రొడక్ట్స్ ఆర్గానిక్ వాడడం వల్ల నాకు నేల బాగుంది, చెట్టు బాగుంది, వచ్చే గెల కూడా కాయ కూడా బాగా ఆరోగ్యంగా ఉంది. వాళ్ళు ముందు అన్నారు నాతో, ఆర్గానిక్ ప్రొడక్ట్ వాడుతున్నావు, కాయలు ఎంత రాదు, గొల వేయదు, చెట్టు చిన్నగే ఉంటదని. నేను అలా నేను భయపడ్డాను. ఫస్ట్ వాళ్ళు వచ్చినప్పుడు నేను కూడా అదే అన్నాను. వాళ్ళు వాడిచ్చారు నమ్మకంగా, ధైర్యం చెప్పి ఆ నమ్మకాన్ని వాళ్ళు నిలబెట్టుకున్నారు. పుష్కలు అంటే నేను రేట్ ఎక్కువ ఉంటది అనుకున్నాను, ఫస్ట్ రిజల్ట్ ఉండదు అనుకున్నా, రేట్ ఎక్కువ ఉంటది అనుకున్నాను. కానీ రేటు తక్కువే అన్ని దానితో పోలిస్తే, రిజల్ట్ ఎక్కువ, రేటు తక్కువ, రిజల్ట్ ఎక్కువ. ముందు అవి వాడడం వల్ల నాకు ఈ విధంగా ఉంది. ఎవరైనా రైతులు ఎవరైనా వాడవచ్చు, దాని వల్ల ఎటువంటి నష్టం ఉండదు, ఇంకా లాభాలే ఉంటాయి. కెమికల్ వాడడం వల్ల అయితే భూమి ఎక్కువ నాశనం అవుతుంది. ఈ వాడడం వల్ల భూమి బాగా గుల్లబారి బాగా ఆరోగ్యంగా ఉంది. ఇది రెండో చెట్టు. ఆ రెండో చెట్టు చూడండి, గొల్ల ఉండంగానే ఎంత ఎత్తు ఉందో. నేను దీనికి కూడా గొల్లలు అయిపోయిన వెంటనే పుష్కల వారి ప్రొడక్ట్స్ వాడతాను. వాడాలని ఉన్నాను, గొల్లలు ఉన్నాయి కాబట్టి ఇంకా తోట అంతా ఇంకా వేయలేదు. కాయలు అయిపోయిన వెంటనే పుష్కల వారి ప్రొడక్ట్స్ వాడతాను. ఇలాంటి ప్రొడక్ట్స్ అన్ని పుష్కల వారు ఇంకా మంచి ప్రొడక్ట్స్ తెచ్చి రైతులకు అందజేసి రైతులకు ఎంతో లాభం చేయాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు పుష్కల వారి కంపెనీ.